సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కార మార్గాలు వెతుకుతారు. సమస్యను సాల్వ్ చేసేందుకు చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తారు. కొన్నిసార్లు ఆ సమస్యకు పరిష్కార మార్గాలు లభించకపోతే అందుకు ఇతర ప్రత్యామ్నాయాలు పరిశీలిస్తారు. ఇది ఎవరైనా చేసే పని. అమెరికా ప్రపంచ పెద్దన్న పాత్రలో పలు దేశాలకు సహాయ సహకారాలు అందిస్తున్నట్టు దశాబ్దాలుగా ఒక ఫీలింగ్ కలిగిస్తూ వచ్చింది. ఇలా ఎక్కడ వీలైనట్టుగా అక్కడ తన బేరం కుదుర్చుకుంది. ఇండియాకు ఎప్పుడూ నేరుగా ఆ దేశం సాయం అందించలేదు. ఆయుధాల అమ్మకాలు, విమానాల సేల్స్, విద్యార్థుల ఉన్నత చదువులు, టెక్నాలజీని విక్రయించి ఇండియాలోని ఆహార పదార్థాలను, ఫార్మసీ ఉత్పత్తులను చీప్గా కొట్టేసింది. ఇన్నాళ్లు అమెరికాను ఏలిన వారికి తెలివిలేనట్టుగా తాజాగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన ట్రంప్ ఇప్పుడు అమెరికాను రక్షించడానికి సుంకాలు విధిస్తున్నానని ప్రపంచ దేశాలకు పన్నుల మోత మోగించడం ద్వారా అమెరికా గ్రేట్ అగైన్ అవుతోందంటూ అక్కడి ప్రజలను నమ్మబలుకుతున్నాడు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఎవ్వరూ ఎవ్వరి కోసం ఏమీ చేయరు. వ్యక్తులే పక్కవాళ్ల కోసం ఏం చేయడానికి సిద్ధంగా ఉండని సొసైటీ మనది. అలాంటిది ఒక దేశం ఆ దేశంతో బెనిఫిట్ లేకుండా, ప్రయోజనం పొందకుండా ఏమైనా చేస్తుందని ఎలా నమ్ముతాం? అవును, మీరు భావిస్తున్నట్టు నిజంగా ఎవరు ఎవరికి బెనిఫిట్ లేకుండా ఏం చేయరు. ఇక దేశాల గురించి వేరే చెప్పాలా? 10 రూపాయలు ఒక దేశానికి సాయం చేస్తే 100 రూపాయలు మరోలా బెనిఫిట్ పొందాలని చూడటం సర్వసాధారణం. ఎప్పుడైనా సరే ఆయా దేశాలు ప్రయోజనం ఆశించి మాత్రమే మరో దేశానికి మేలు చేస్తాయి. 150 కోట్ల జనాభాకు ఇండియా చేరువవుతోంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చిన తర్వాత జరుగుతున్న విధ్వంసం అంతా ఇంతా కాదు. ఈ తరుణంలో భారతీయ యువతకు ఉపాధి అవకాశాలు లభించే ఏరియాలను ఐడెంటిఫై చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు మనకొచ్చింది. అందుకు ప్రపంచంలో మరే దేశంలో లేని యువ జనాభాకు ఇప్పుడు అవకాశాల గని ఏదో చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, మన పాలకులది, మన యంత్రాంగానిది. ప్రపంచవ్యాప్తంగా భారతీయులు రాణించని రంగం లేదు. అగ్రికల్చర్, టెక్నాలజీ, హార్డ్వేర్, సాఫ్ట్వేర్, లేటెస్ట్గా వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏదైనా సరే, ఎందులోనైనా సరే భారతీయుల మార్క్ సుస్పష్టం. అమెరికా కాదు పొమ్మంటుంటే జర్మనీ మనోళ్లను రారమ్మంటోంది. ప్రత్యేక వీసాలిస్తామంటూ కబురు పెడుతోంది. అమెరికాలో కంటే ఎక్కువ వేతనాలు తీసుకోవచ్చని బంపర్ ఆఫర్లిస్తోంది. అంతేకాదు, ఇండియన్స్కు మిగతా దేశాల కంటే ప్రత్యేక ఆఫర్లిచ్చేందుకు సిద్ధమంటూ మోడీకి ఆఫర్ ఇచ్చింది. అమెరికా కాదంటే మేమున్నామంటూ ప్రపంచంలోని పలు దేశాలు ఇండియన్స్కు రెడ్ కార్పెట్ పలకడానికి సిద్ధమంటున్నాయి. ఎవరికి ఏం తక్కువో వాళ్లకు మాత్రమే తెలుసు. అందుకే ఆ లోటును భర్తీ చేసేందుకు ఇండియన్స్కు welcome పలుకుతున్నాయి. ఇక పొరుగు దేశం చైనా సైతం ఇండియన్లకు వీసా జారీ ప్రక్రియకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. జనవరి 1 నుండి ఏప్రిల్ 9 వరకు 85,000 మందికి వీసాలు మంజూరు చేసింది. అంతేకాదు, వీసా ఫీజులను భారీగా తగ్గించేసింది.
ఇప్పటికే కలిసి పనిచేద్దాం, అమెరికాను పక్కన పెట్టేద్దామంటూ కేంద్రానికి ఆఫర్ల మీద ఆఫర్లు సైతం ఇచ్చేస్తోంది. దీంట్లో మంచి చెడు తర్వాత విశ్లేషిస్తే ఇదంతా ఫీల్ గుడ్ ఫ్యాక్టర్గా మనం భావించాలి. అప్పట్లో ప్రధానిగా పనిచేసిన వాజ్పేయి చెప్పినట్టు ఇండియా షైనింగ్ అని చెప్పాల్సి ఉంటుంది. భారతీయ టెక్కీలకు, లేబర్కు ఇప్పుడు జర్మనీ గ్రాండ్ welcome పలుకుతుంటే ఇద్దరం కలిసి ప్రపంచాన్ని దున్నేద్దామంటూ చైనా కొత్త స్లోగన్ అందుకుంది. అమెరికా ఇండియాను గట్టిగా దెబ్బ కొడుతోంది. ఏంటో మరి, ప్రపంచంలో అన్ని దేశాలున్నా ఇండియన్ల చూపు ఎప్పుడూ అమెరికాపైనే పడుతుంది. చదువుకోవడానికి అమెరికానే, వ్యాపారం చేయడానికి అమెరికానే, లేబర్ కోసమైనా అమెరికానే. ఇలా అమెరికా వెళ్లేందుకు ఇండియన్లు క్యూ కట్టేవారు. కానీ ట్రంప్ రెండోసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టాక తీసుకొస్తున్న రూల్స్ ఇండియన్స్కు చెమటలు పట్టిస్తున్నాయి. రాత్రి కలలో ఏమొస్తుందోనని ఇండియన్స్ కంగారు పడిపోతున్నారు. మాజీ రాష్ట్రపతి కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండని మన యువతకు స్ఫూర్తి సందేశాన్నిచ్చారు. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రాత్రి కలగంటాడు, తెల్లారేసరికి అమలు చేస్తానంటాడు. ఎవరిని ఎలా బాదాలన్న ఆలోచనతో కనే కల ప్రపంచంలోని ఎన్నో దేశాలు, ఎందరో యువత కలలను ఛిద్రం చేస్తోంది. నువ్వు కాదంటే ప్రపంచం గొడ్డుపోలేదు కదా. అందుకే ఇప్పుడు ఇండియన్స్కు పలు దేశాలు మీకోసం మేమున్నామంటూ రెడ్ కార్పెట్ పలుకుతున్నాయి. తాజాగా ఇండియన్స్కు జర్మనీ స్వర్గధామంలా నిలుస్తోంది. ఆ దేశంలో ఉన్న అనేక అవకాశాలు మనోళ్లను ఊరిస్తున్నాయి. గత నెలలో జర్మన్ పార్లమెంట్ రికార్డు స్థాయిలో ఫైనాన్షియల్ ప్యాకేజీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. యూరప్లో తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి, సూపర్ పవర్గా నిలవడానికి కావాల్సిన సైన్యాన్ని పెంచుకోవాలని ఆ దేశం చూస్తోంది. అదే సమయంలో మారుతున్న టెక్నాలజీని అందిపుచ్చుకునేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధో సంపత్తిని తమ దేశానికి ఆహ్వానించాలనుకుంటోంది. ఆ దేశంలోని మౌలిక సదుపాయాలను పూర్తి స్థాయిలో ఆధునీకరించాలని ఆ దేశం భావిస్తోంది. క్లైమేట్ ప్రొటెక్షన్ కోసం త్వరితగతిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. అందుకు భారీ ప్యాకేజీను ఆమోదించింది. యుద్ధం తర్వాత ఇంతటి ప్యాకేజీ ప్రకటించడం జర్మనీ చరిత్రలో ఇది అత్యంత సాహసోపేతమైన చర్యగా మార్కెట్ వర్గాలు అభివర్ణిస్తున్నాయి. కేవలం డబ్బొక్కటే విజయాన్ని అందించలేదు. ఆశయాలు ఎప్పుడూ పెద్దగానే ఉండాలి. కానీ వాటిని ఆచరించి సక్సెస్ కావడం అన్నది అత్యంత పెద్ద టాస్క్. అందుకే జర్మనీ ఇప్పుడు ప్రపంచం తన వైపుకు చూసేలా కొత్త ఆలోచనలు చేస్తోంది. ప్రపంచ వేగాన్ని అందుకునేందుకు తమ దేశంగా సాధ్యం కాదని ఆ దేశం నిర్ణయానికొచ్చింది. అందుకే వేగంగా దేశాన్ని పట్టాలపైకి తేవాలంటే ప్రతిభావంతులైన మ్యాన్ పవర్ అవసరమని భావిస్తోంది. 500 బిలియన్ పౌండ్ల ప్యాకేజ్ కింద ఏమేం చేయాలన్న దానిపై లెక్కలు వేసుకుంటోంది. అందుకు కావాల్సిన నిపుణులెందరో పరిశీలిస్తోంది. కేవలం ఆయా వ్యవస్థల నిర్మాణానికి సాధారణ పనులు చేసేవారు సరిపోరు. నైపుణ్యం కలిగిన నిపుణులు అవసరం ఎంతగానో ఉంది. ఇదే విషయాన్ని జర్మనీ గుర్తించింది. ఆ గ్యాప్ ఇప్పుడు ఇండియాకు చక్కటి అవకాశాన్ని కలిగిస్తోంది. ప్రతిభావంతులైన భారత యువ కిషోరాలకు అది వేదిక కానుందని తెలుస్తోంది. మనోళ్ల అవసరం ఎక్కువగా ఉందని అర్థమవుతోంది. విదేశాల్లో ఉపాధి అవకాశాల కోసం ఎదురుచూస్తున్న యువ భారతీయులకు స్వర్గధామంగా నిలవనుంది. అధ్యయనం కోసమైనా, ఉపాధి కోసమైనా, జర్మనీ ప్రతిష్టాత్మకమైన పునర్నిర్మాణం పనుల కోసమైనా ఏదో విధంగా అవకాశాలను ఒడిసి పట్టుకునేందుకు ఛాన్స్ లభించనుంది. మిగతా వాళ్ళకంటే అడ్వాన్స్గా ఉన్న వారికి, భిన్నంగా ఉన్నవారికి ఎప్పుడూ కూడా అవకాశాలు లభిస్తూనే ఉంటాయి. అందుకు కావాల్సింది ఒక్కటే, ఆలోచించే కోణం, ఆలోచనల్లో మార్పు. ఇది కేవలం ఉద్యోగాల విషయంలో మాత్రమే కాదు, ఇంకా ఇంకా ఏదో ఏదో మనకు అవకాశాలను కల్పిస్తోంది. యూరప్ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో మనల్ని భాగస్వామిని చేస్తోంది. భారతీయుల భవిష్యత్తును తీర్చిదిద్దటంలో అవకాశం లభిస్తోంది. జర్మనీ గురించి మాట్లాడుకునేటప్పుడు 2013ను గుర్తుంచుకోవాలి. ఆ సమయంలో ఫోక్స్ వ్యాగన్ ప్రపంచ ఆటోమొబైల్ పరిశ్రమగా విరాజిల్లింది. హానోవర్లోని జర్మన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు ఇండియా గురించి పదే పదే ప్రస్తావించేవారు. ఇండియా శ్రామిక శక్తి గురించి ఉద్వేగభరితంగా మాట్లాడేవారు. ఇండియాలో తమకు కావాల్సిన అనేక అంశాలను క్షుణ్ణంగా పరిశీలించారు. వర్క్ ఫోర్స్ ఎంతలా కష్టిస్తుందో, మన ఇంజనీర్లు ఎలా పనిచేస్తారో వారికి చాలా బాగా తెలుసు. ఇండియాలోని ప్రతి రాష్ట్రంలోనూ తమకు అడ్వాంటేజ్ ఉండే స్థితి ఏంటో జర్మనీ అంచనా వేసుకుంది. ఆయా రాష్ట్రాన్ని సందర్శించి మనోళ్లకు ఇంగ్లీష్ మాట్లాడే నేర్పును అంచనా వేసింది. ఇప్పటికే ఇంగ్లీష్ బాగా మాట్లాడే మనోళ్లకు బ్రిటన్, అమెరికా, కెనడా ఎన్నో అవకాశాలు కల్పిస్తోంది. ఉన్నత విద్యతో పాటు అద్భుతమైన భవిష్యత్ అందించే దేశంగా జర్మనీని పరిగణించేలా చేయాలని జర్మన్లు ఒక అభిప్రాయానికి వచ్చారు. అందుకు వారి వద్ద ఒక ప్రణాళిక కూడా ఉంది. ఇండియా జర్మనీ భాగస్వామ్యంతో సిలికాన్ వ్యాలీ మాయాజాలానికి పోటీగా కొత్త ఆవిష్కరణలు చేయొచ్చన్న అభిప్రాయం వారిలో మెండుగా కనిపించింది. భారతీయ యువత ఇంగ్లీష్కు బదులుగా అందుకు సమానంగా జర్మన్ నేర్చుకుంటే ఎక్కువ అవకాశాలు పొందొచ్చన్న వర్షన్ ఇక్కడ వినిపించింది. అలా చేయడం ద్వారా కొత్త అవకాశాల సృష్టి చేయొచ్చన్న అభిప్రాయం వచ్చింది. జర్మన్ కేవలం ఒక భాష మాత్రమే కాదు, యూరప్ ఆర్థిక శక్తి కేంద్రంలో నిజమైన దీర్ఘకాలిక అవకాశాలకు ఎంట్రీ. కొన్నాళ్ల తర్వాత దాని కొనసాగింపు కొంత ఇండియాలో కనిపించింది. విదేశాల్లో అవకాశాల గురించి అవగాహన ఉన్నవారు అది ఎలాంటిదైనా సరే జర్మనీలో ఉన్న అవకాశాల గురించి తెలుసుకోవడం చిన్న విషయం కాదు. ఒక సామాన్య రైతు దగ్గర నుంచి ఒక ఆటో డ్రైవర్ వరకు జర్మనీలో మన యువతకు ఉచితంగా యూనివర్సిటీ విద్యను అందించే అవకాశం ఉందన్నది సామాన్యమైన విషయం కాదు. అసలు అడ్మిషన్లే ఇవ్వను పోండంటూ ట్రంప్ సర్కార్ బెదిరిస్తుంటే అక్కడికి లక్షల ఫీజులు కట్టిపోయి మనోళ్లు దేబిరిస్తున్న తరుణంలో జర్మనీ నిజంగా అవకాశాల గని అని మాత్రం చెప్పొచ్చు. యావరేజ్ విద్యార్థులు సైతం జర్మన్ నేర్చుకుంటే కలిగే అవకాశాల గురించి జరుగుతున్న చర్చ భారత్ మరో ముందడుగు వేయడానికి ఆరంభమని మాత్రం చెప్పొచ్చు. జర్మనీ వెళ్లే ముందు జర్మన్ నేర్చుకుని అక్కడ ఫీజులు వసూలు చేయని యూనివర్సిటీల్లో దరఖాస్తు చేసుకుని ఇప్పుడు అక్కడే ఉపాధి అవకాశాన్ని దక్కించుకునేలా ఉన్న అవకాశాలను సృష్టించుకోవడం నా భూతో నా భవిష్యత్. జర్మనీ టెక్ రంగంలో మనోళ్లు 100కి 100% గిరాకీ సృష్టించుకోవచ్చు. ఇలాంటి స్టోరీలను మనం వచ్చే రోజుల్లో నయనానందకరంగా వినాలంటే అవకాశాలను అందిపుచ్చుకోవాలంతే. ఇవి కోట్లాది భారతీయుల కలలకు, ఆశలకు బేస్ అవుతాయంటే ఆశ్చర్యపడాల్సిన పనిలేదు. ఓవైపు అమెరికా సాగిస్తున్న అరాచకాలు భారతీయులను బెంబేలెత్తిస్తున్నాయి. అందరూ అమెరికా నుంచి పైసలు తెచ్చుకుంటామనుకుంటున్నారు. కానీ అమెరికాను మనమే పోషిస్తున్నాం. అక్కడ యూనివర్సిటీల్లో చదివే మన విద్యార్థులతో అమెరికాకు దండిగా ఆదాయం సమకూరుతోంది. కేవలం చదువుకోవడానికి మాత్రమే అక్కడ అవకాశం లభిస్తోంది.
చదువు తర్వాత 1-2 ఏళ్లు ఉండేందుకు అవకాశం ఉన్నా ఆ కొద్ది సమయంలో అవకాశాలు లభించడం గగనమే. ఇలాంటి తరుణంలో వేటాడి వెంటాడుతున్న అమెరికా స్థానంలో కొత్త గమ్యం జర్మనీ రూపంలో రారమ్మని స్వాగతం పలుకుతుంటే ఇక ఆలోచించాల్సిందేముంటుంది? ఈ ప్రస్తావనకు ముందు ఒక విషయాన్ని చెప్పాలి. వినోదం ఎవరినైనా కలిపేస్తోంది. భాషతో సంబంధం లేదు, భావన మాత్రమే ఒక్కటి చేస్తుంది. అలాంటి సంఘటన ఒకటి బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ విషయంలో జరిగింది. జర్మన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు షారుఖ్ ఖాన్ను ప్రస్తావించడం ఇక్కడ ఇంట్రెస్టింగ్ అంశం. షారుఖ్ పేరు 2010 నుండి జర్మనీలో సౌండ్ చేస్తోంది. జర్మనీ టీవీ ఛానల్స్లో బాలీవుడ్ హిట్లకు మంచి రెస్పాన్స్ వస్తోంది. లేటెస్ట్గా సౌత్ ఇండియా సినిమాలకు క్రేజ్ ఏర్పడుతోంది. జర్మనీలో షారుఖ్ ఖాన్ వేసిన ముద్ర మనోళ్లకు కొత్త అవకాశాలను కల్పించింది. చిన్న ఆలోచన పెద్ద మార్పును తెచ్చింది. షారుఖ్ ఇంగ్లీష్ మాట్లాడే ప్రపంచంపై ఫోకస్ పెంచడానికి బదులు యూరప్ వైపు మొగ్గు చూపాడు. అది వర్కౌట్ అయింది. బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్కు ఆహ్వానాన్ని అంగీకరించి తనకు కొత్త స్టార్డమ్ క్రియేట్ చేసుకున్నాడు. కొత్త ప్రేక్షకులు ఆయనకు జేజేలు పలికారు. అప్పటి వరకు ఉన్న మార్కెట్కు కొత్త ఎంట్రీ లభించినట్టయింది. బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆ తర్వాత రోజుల్లో మనోళ్లకు ఒక అవకాశాల గని అయింది. షారుఖ్ ఖాన్ను ఈ ఒక్క విషయంలో గుర్తుకు తేవడం కాదు, అది యూరప్లో భారతీయ సినిమాకు ఒక స్పేస్ క్రియేట్ చేసింది. జర్మనీలో చిన్న అవకాశం కూడా పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ని అందిస్తోందనడానికి ఇది నిదర్శనం. జర్మనీలో మన టెక్ కుర్రోళ్లలా షారుఖ్ భాష నేర్చుకోవాల్సిన పనిలేదు, కానీ ఆ దేశంపై ఎఫెక్షన్ ఉన్నట్టు కనిపిస్తే చాలు. అంతెందుకు, తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్ విషయమే తీసుకుందాం. ఆయనకు ఇండియాలో ఎంత మార్కెట్ ఉందో జపాన్లోనూ అంతే ఉంది. ఆయన సినిమాలకు వచ్చే కలెక్షన్స్ మైండ్ బ్లోయింగ్ అంటే ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. ఇటీవల జూనియర్ ఎన్టీఆర్కు అక్కడ వస్తున్న ఆదరణ అద్భుతం. దేశంలో సంచలనం సృష్టించిన పుష్ప సినిమాను రష్యన్ భాషలో రిలీజ్ చేసేలా మార్కెట్ లభిస్తోందంటే అవకాశాలు ఎలా ఉన్నాయో మనం ఊహించుకోవచ్చు. ఇటీవల ప్రపంచాన్ని శాసించేలా మనోళ్లు తీస్తున్న సినిమాలకు ఆసియా దేశాలతో పాటుగా యూరప్, అమెరికా, ఉత్తర అమెరికా దేశాల్లో కొత్త కొత్త అవకాశాలు లభిస్తున్నాయి. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు? వలస వారసత్వం ఇప్పటికీ మనల్ని వెంటాడుతోంది. ఇంగ్లీష్ అనేది మనకు ఒక డిఫాల్ట్ కళ. ముఖ్యంగా కొన్ని దశాబ్దాలుగా సిలికాన్ వ్యాలీ డిజిటల్, ఏఐ విప్లవాలను రూపొందించడంలో ఇండియన్స్ పాత్ర అనిర్వచనీయమైంది. ఎన్ఆర్ఐలు పోషించిన పాత్రలు చిన్నవేం కావు. వారికి సహజంగా యుఎస్, యూకే, ఆస్ట్రేలియా, కెనడా బంగారు గనుల్లా కనిపిస్తాయి. సహజంగా ఇంగ్లీష్ సమర్థత కారణంగా వారు అటువైపు ఆకర్షితులవుతారు. కానీ ఇండియా అమెరికా భాగస్వామ్యం ప్రపంచ గమనంలో ఎన్నో మార్పులకు కారణమైంది. ఆవిష్కరణల్లో ప్రపంచానిది ఎన్నో ఉత్పత్తులను అందించిన జర్మనీ మాత్రం అవకాశాలను అందిపుచ్చుకోవడంలో విఫలమైంది. తయారీ రంగంలో జర్మనీకి ఎన్నో అవకాశాలున్నప్పటికీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయింది. అందుకే ఇప్పుడు ఆ దేశం మూల్యం చెల్లించుకుంటోంది. ఒకప్పుడు పారిశ్రామిక శక్తి కేంద్రంగా పేరుగాంచిన జర్మనీ పాత మౌలిక సదుపాయాలు, కొత్త ఆవిష్కరణలు లేక సతమతమవుతోంది. ఇది నిజమా అబద్ధమా అని చెప్పేది కేవలం గణాంకాలు మాత్రమే. వాటిని చూస్తే మనం ఒక నిర్ణయానికి రాగలుగుతాం.
2023లో 82% జర్మన్ కంపెనీలు చేస్తున్న వాణిజ్యమంతా ఫ్యాక్స్ యంత్రాలను ఉపయోగిస్తున్నాయి. ఫ్యాక్స్ యంత్రాల వల్ల మెయింటెనెన్స్ తడిసి మోపెడవుతోంది. టెక్నాలజీని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉండదు. భద్రతా సమస్యలు వస్తాయి. ఆధునిక డిజిటల్ కమ్యూనికేషన్ పద్ధతులతో పనిచేయడానికి స్కోప్ ఉండదు. దీంతో ప్రొడక్షన్లో అనుకున్న లక్ష్యాలు చేరుకోలేని పరిస్థితి తలెత్తుతుంది. ఈ మొత్తం పరిణామాలు జర్మనీ ప్రపంచంలో పోటీదారుగా కాకుండా చేశాయి. అయితే జర్మనీ ఆర్థిక వ్యవస్థలో చిన్న చిన్న ఇబ్బందులున్నప్పటికీ గణనీయమైన పురోగతి సాధిస్తోంది. ఉక్రెయిన్, రష్యా శాంతి పరిష్కారం నుంచి జర్మనీని తప్పించడాన్ని కూడా తమకు అనుకూలంగా మలుచుకోవాలని జర్మనీ భావిస్తోంది. మీ చావు మీరు చావండి, మాకెందుకనేలా పరిస్థితి కూడా ఆ దేశ పాలకుల్లో కనిపిస్తోంది. ఇన్నాళ్లు చేసింది చాలు, ఇక మన గురించి మనం ఆలోచించుకుంటే సరిపోతోందన్న అభిప్రాయం వారిలో ఉంది. దగా పడ్డామని భావిస్తున్న అనేక మంది జర్మన్లు ఇక మనది మనం చూసుకుంటామన్న భావనకు వచ్చేశారు. ప్రపంచ సందేశాన్ని స్పష్టంగా అర్థం చేసుకున్నారు. అమెరికా తమను రక్షిస్తోందన్న భ్రమలు ఇక అక్కర్లేదని అక్కడి పాలకులు భావిస్తున్నారు. అందుకే ఆర్థిక సంపత్తిని ఉపయోగించి తాను ఎవ్వరిపైనా ఆధారపడకుండా బతకాలన్న నిర్ణయానికి వచ్చింది. సైనిక పరంగా, ఆర్థికంగా, డిజిటల్గా సొంత కాళ్లపై నిలబడాలన్న నిర్ణయానికి వచ్చింది. ఇదంతా ట్రంప్ అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత జర్మనీలో వచ్చిన మార్పు. జర్మనీ తన ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించడానికి, సైన్యాన్ని రీషేప్ చేసుకోవడానికి 500 బిలియన్ పౌండ్ల విలువైన ప్యాకేజీను ప్రకటించింది. ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే 56 లక్షల కోట్ల పైమాటే. నిస్సందేహంగా ఇది ఎంతో ప్రతిష్టాత్మకం. ఇది ఎవరికోసమో జర్మనీ చేస్తోంది కాదు, తాను నిలబడటం కోసం చేస్తోన్న ప్రయత్నం. జర్మనీలోని అన్ని పార్టీలు ఇందుకు మద్దతు తెలుపుతున్నాయి. బిల్లు పార్లమెంటులో అద్భుత మెజారిటీతో ఆమోదింపబడింది. ఈ సంస్కరణలు ఆర్థిక కల్లోలాన్ని తగ్గించి ప్రగతి వైపు జర్మనీని ముందుకు తీసుకెళ్తాయి. అదే సమయంలో యూరోపియన్ సమిష్టి రక్షణ కొత్త యుగానికి నాంది పలికే లక్ష్యాన్ని ప్రతిబింబిస్తాయి. జర్మనీ ఇలాంటి అప్రోచ్ ఎప్పుడో తీసుకోవాల్సిందన్న వెర్షన్ను మేధావులు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. జర్మనీ ఇప్పుడు ఇవే ఆలోచనలను పకడ్బందీగా అమలు చేస్తే యూరప్లో జర్మన్ నాయకత్వం బలోపేతమవుతుంది. మానవ వనరుల కల్పన, ట్రాన్స్పోర్ట్, కన్స్ట్రక్షన్, డిజిటల్ మౌలిక సదుపాయాల అవకాశాలను సృష్టిస్తుంది. ఈ సాహసోపేతమైన ఫైనాన్షియల్ ప్యాకేజ్ జర్మనీకి మాత్రమే కాకుండా మొత్తం యూరప్ ఆర్థిక వృద్ధి కొత్త సైకిల్ అని చెప్పొచ్చు. ఇదో కొత్త నమ్మకాన్ని కలిగిస్తుంది. ఇది కేవలం ఫైనాన్షియల్ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఒక తరంలో ఒకసారి వచ్చే అవకాశం. జర్మనీకి ఇంజనీర్లు, బిల్డర్లు, టెక్ నిపుణులు, అర్బన్ ప్లానర్లు, ఇన్నోవేటర్లు, సృష్టికర్తల అవసరం ఎంతో ఉంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. సరైన చేతులు, మనస్సులు లేకుండా అత్యంత దార్శనిక ప్రణాళికలు కాగితాలపైనే నిలిచిపోతాయి.
ఇవి మాట్లాడుకోవడానికి చాలా పెద్ద అంశాలుగానే కనిపిస్తాయి. కానీ అందుకు స్కోప్ కూడా ఎక్కువగానే ఉంది. ఎజెండా ఫుల్ఫిల్ చేయడం విధానాలతోనే సాధ్యం కాదు. అందుకు నిఖార్సైన ప్రజలపైనే ఉంటుంది. ఇంజనీర్లు, టెక్ నిపుణులు, బిల్డర్లు, ఇన్నోవేటర్లు, నైపుణ్యం కలిగిన నిపుణులు, అభివృద్ధి కారకులు. వారు లేకుండా అత్యంత సాహసోపేతమైన మౌలిక సదుపాయాలు, గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు ఊపిరి పోసుకోలేవు. కేవలం మాటలు మాత్రమే దేనికి ఉపయోగపడవు. ప్రారంభం ముందే ఆలోచనలు ఆగిపోవచ్చు. అందుకే సరైన ప్రతిభను కనుగొనడం, అభివృద్ధి చేయడం జర్మనీకి అత్యంత అవసరం. అదే పని ఇప్పుడు జర్మనీ మొదలుపెట్టింది. అక్కడే మనోళ్లకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ గ్యాప్ను ఫిల్ చేయగల సత్తా ఇండియాకుంది. ప్రస్తుతం జర్మనీ ఎదుర్కొంటున్న మానవ వనరుల కొరతను ఇండియా పరిష్కరించగలదు. జర్మన్ ప్రజల్లో ఎక్కువ మంది ముసలోళ్లు. వృద్ధాప్యంతో జర్మనీ అభివృద్ధి ఆలోచనలు కుంటుపడుతున్నాయి. ఈ తరుణంలో వేగంగా దూసుకుపోవాలంటే యువకుల అవసరం ఎంతో ఉంది. అమెరికా సిలికాన్ వ్యాలీ వల్ల ఎలా అభివృద్ధి చెందిందో ఇప్పుడు జర్మనీ కూడా తనదైన సిలికాన్ వ్యాలీని నిర్మించాలని చూస్తోంది. యువ నిపుణులకు, ముఖ్యంగా భారతీయులకు ఇదో గోల్డెన్ ఆపర్చునిటీ. సాఫ్ట్వేర్ను కోడింగ్ అయినా, బ్రిడ్జిల నిర్మాణాలైనా, ఏఐపై పనిచేస్తున్నా లేదా వాతావరణ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తున్నా, ఎలాంటి నైపుణ్యం ఉన్నా జర్మనీలో ఫుల్ డిమాండ్ ఉంది. జర్మనీ ప్రకటించిన ఆర్థిక ప్యాకేజీకి ముందే అక్కడ మానవ వనరుల కొరత ఎంతో ఇబ్బంది పెట్టింది. ఆ లోటు 5 లక్షల కోట్లు. కొత్త ప్యాకేజీతో ఏర్పాటు చేసే సంస్థలు, కర్మాగారాలు, వ్యవస్థలకు ఇంకా ఎందరో అనుభవజ్ఞులు కావాలి. అంతకంటే ఎక్కువ మ్యాన్ పవర్ అవసరం ఉంది. జర్మనీ ఇప్పుడు ఆ దేశంలో పనిచేసే అనేక రకాలైన ఇంజనీర్ల కోసం అన్వేషిస్తోంది. టాలెంట్ హంట్ కొనసాగిస్తోంది. జర్మన్ మీడియా ప్రకారం ఈ భారీ ప్రణాళికను అమలు చేయడానికి నైపుణ్యం కలిగిన కార్మికులు, సాధారణ కార్మికులు భారీ సంఖ్యలో కావాలి. ముఖ్యంగా పునరుత్పాదక ఇంధనం, గ్రీన్ ఎనర్జీ, డిజిటలైజేషన్ రంగాల్లో 2040 వరకు ఏటా 2.8 లక్షలకు పైగా విదేశీయుల అవసరం ఉంది. గల్ఫ్ కంట్రీలు, అమెరికా వైపు చూస్తున్న యువత ఇప్పుడు జర్మనీ వైపు చూస్తే బెటర్ అన్న భావన వ్యక్తమవుతోంది. ఆసక్తికరంగా మార్చి 7, 2023న అమల్లోకి వచ్చిన India Germany migration and mobility partnership ఒప్పందం MMPA ప్రకారం నైపుణ్యం కలిగిన భారతీయులకిచ్చే వీసాలను 20,000 నుంచి 90,000కు పెంచేందుకు జర్మనీ అంగీకరించింది. భారతీయ నిపుణులకు వీసా కేటాయింపులను పరిశీలిస్తే ఇది వచ్చే రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ పెరుగుదల జర్మనీలో స్కిల్డ్ వర్కర్లకు ఉన్న కొరతను తీర్చేదిగా అక్కడి ప్రభుత్వం భావిస్తోంది. తాజాగా జర్మనీ ప్రకటించిన 500 బిలియన్ పౌండ్ల ప్యాకేజీతో వచ్చే రోజుల్లో అవకాశాల వెల్లువ జరగొచ్చు. ఈ అవకాశాలన్నీ లభించాలంటే మనవాళ్లు జర్మనీ నేర్చుకోవాలి, ఒక్కో అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. విద్యతో పాటు మన యూనివర్సిటీలు ఇప్పుడు యువతకు జర్మనీ నేర్పించడం కూడా ఒక ప్రయత్నం. లేదంటే కోర్సులతో పాటుగా జర్మనీని నేర్పించేలా యంత్రాంగాలను సిద్ధం చేస్తే కొత్త అవకాశాలను అందిపుచ్చుకునేందుకు అవకాశం లభిస్తుంది.
ఇది మన సబ్జెక్టుకు సంబంధించిన అంశం కాకుండా ఒక్క ముక్కలో చెప్పుకుందాం. ఇటీవల కుంభమేళాను ఘనంగా నిర్వహించిన భారత్ పట్ల జర్మన్లలో ఆధ్యాత్మిక భావన పెరిగింది. జర్మనీలోని హిందువులు చూపిన చొరవ ఇప్పుడు ఆ దేశంలో కొత్త అవకాశాలను కల్పిస్తోంది. విదేశాలకు పుష్కర జలాలు పంపిస్తున్న ఇండియా జర్మనీలోని భక్తులకు 1000 బాటిల్స్ను పంపింది. జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు జరిగిన ప్రయాగ్రాజ్ మహాకుంభ్లో 66 కోట్లకు పైగా భక్తులు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేయగా ప్రపంచ దేశాల నుంచి కోట్లాది మంది భక్తులు వచ్చారు. అలా వచ్చిన వారిలో జర్మన్ల సంఖ్య గణనీయం. విదేశీయుల్లో హైందవ సంస్కృతి పట్ల పెరుగుతున్న స్పందనను మనకు అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నించాలి. అవకాశం ఎప్పుడు ఎలా తలుపు తడుతుందో ఊహించలేం. అందుకు పెట్టుబడిగా దేన్నైనా మలుచుకోవాలి. అంతిమంగా ఏదైనా సరే భారతదేశానికి, భారతీయులకు మేలు చేసేదిగా ఉండాలి. చిన్న ప్రయత్నం కూడా చాలాసార్లు పెద్ద ఫలితాన్నిస్తుంది. చలో చలో, జర్మనీ పిలుస్తోంది, చలో చలో.